మన ఆ, ఎన్నికల్లో చివరి దశ, తుది దశ కౌంటింగ్ కు సంబంధించి అందరికీ కొద్దిగా సమాచారం అందజేయాలి అనుకుంటున్నాను. మొట్టమొదటిగా మీ అందరికీ తెలిసినట్టు జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ జరగబోతుంది. అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ కౌంటింగ్ కూడా కృష్ణా జిల్లాకు సంబంధించి కృష్ణా యూనివర్సిటీలో సింగిల్ లొకేషన్ లో జరుగుతుంది. ఆ రోజు మార్నింగ్ ఎయిట్ ఏఎం కి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుతో కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అయిన తర్వాత ఎయిట్ థర్టీకి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. సో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ కానీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కానీ మనం పద్నాలుగు పద్నాలుగు కౌంటింగ్ టేబుల్స్ పెట్టడం జరిగింది. దానికి అవసరం ఉన్న కౌంటింగ్ స్టాఫ్ కి స్టాఫ్ ని already first randomization, second randomization చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా first round of training complete చేశాము. సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ రేపు ఉంది. ఈసారి ఈవెన్ క్యాండిడేట్స్ కి, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మళ్ళీ వాళ్ళ ఏజెంట్స్ కూడాను అవగాహన కల్పించే ఉద్దేశంతో వాళ్ళు కూడా రేపు ఒక ట్రైనింగ్ పెడుతున్నాము మచిలీపట్నంలో. సో ఇంకా లా అండ్ ఆర్డర్కి వస్తే కౌంటింగ్ అనేది చాలా చాలా పీస్ఫుల్ గా జరగాలి. So I request all the contesting candidates and all their supporters, followers. So ఎన్నికల్లో ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలే సార్వభౌములు కనుక ప్రజల తీర్పును మనము గౌరవించాలి. దాన్ని మనము పాజిటివ్ గా, స్పోర్టివ్ గా తీసుకోవాలి. ఎలాగ ఒక క్రికెట్ మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది మనం చెప్పలేము. ఇక్కడ కూడాను ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతామని చెప్పలేము. సో దీన్ని పాజిటివ్ గా తీసుకునేది ఒక వైపు అయితే, లైఫ్ is bigger than ఈ ఒక ఎలక్షన్. సో దానికోసం దయచేసి మీరు దాన్ని పాజిటివ్ గా, స్పోర్టివ్ గా తీసుకుంటూ ఇదే అంతం అని అనుకోకుండా, ఎమోషన్స్ ఎమోషనల్ గా దానికి రియాక్ట్ అవ్వకుండా రేషనల్ గా రియాక్ట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను.